నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, రేకి హీలర్ అన్నపూర్ణ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అన్నపూర్ణ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అన్నపూర్ణ గారు, సొసైటీలో ఒక డిస్క్రిమినేషన్ అనేది చాలా ఫేస్ చేస్తూ ఉంటారు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఈ విషయంలో ఆడవాళ్ళు ఎక్కువేమో అని అనిపిస్తూ ఉంటుంది. అదే బరువుకి సంబంధించి ఒకవేళ లావుగా ఉన్నారు అని అంటే చాలా డిస్క్రిమినేషన్ని ఫేస్ చేస్తూ ఉంటారు.
అవును.
బండది అని, లావుగా ఉంటుందని, లేకపోతే ఇట్లా ఏవో సమ్ ఇడియాటిక్ అండ్ స్టూపిడ్ వర్డ్స్తో వాళ్ళని పిలుస్తూ ఉంటారు. Which hurts కదా, అవతల వాళ్ళని ఎంతలా హర్ట్ చేస్తుంది. ఏదో కారణాలు ఉండి ఉండొచ్చు, హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, థైరాయిడ్ అవ్వచ్చు, లేకపోతే నిజంగానే ఫుడ్ అయి ఉండొచ్చు. ఏంటి దానికి లావుగా ఉంటే ఎందుకు అంటే, లావుగా ఉండడం అనే కాదు, ఎలా ఉన్నా డిస్క్రిమినేషన్ అనేది ఫేస్ చేస్తూనే ఉంటారు. సన్నగా ఉంటే సన్నగా అని, నల్లగా ఉంటే నల్లగా, తెల్లగా ఉంటే తెల్లగా, ఇట్లా రకరకాలు.
అవును.
అయితే ఈ బరువు విషయంలో మాత్రం చాలా కాన్షియస్ అయిపోతుంటారు ఆడవాళ్ళు మాత్రం. సే ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ డెలివరీ అయ్యింది అంటే ఆబ్వియస్గా ఒళ్ళు వస్తుంది కదా, మరి బోల్డ్ అంతా హార్మోనియల్ చేంజెస్ అనేవి ఉంటాయి కాబట్టి ఒళ్ళు వస్తుంది ఖచ్చితంగా.
ఎస్.
దాని నుంచి మళ్ళీ నాకు నా ఫ్రెండ్ ఒక అమ్మాయి అయితే ప్రెగ్నెంట్ అయ్యింది అన్న ఆనందం కంటే అయ్యో ఈ ఒళ్ళు ఎలా పోతుంది అన్న బెంగే దానికి ఎక్కువ ఉంది. <laughs> నేను అప్పుడు నువ్వు ఫస్ట్ ఈ పీరియడ్ని ఎంజాయ్ చేయి, లావు అవ్వడం it's not a big deal, ఖచ్చితంగా తగ్గిపోవచ్చు, ఎక్సర్సైజ్ చేస్తే ఎనీథింగ్ is possible కదా.
అంతే అంతే.
సో అని ఇట్లా ఏదో చెప్పడం జరిగింది అనమాట. అసలు ఇట్లా బరువుకి రిలేటెడ్గా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు ఫిమేల్ అయితే ఖచ్చితంగా.
అవును.
సో ఏంటండి దీనికి ఏదైనా మీ దగ్గర ఏదైనా రెమెడీ ఉందా?
తప్పకుండా పద్మిని గారు. సో అది చెప్పే ముందు మీరు ఇవన్నీ డిస్క్రిమినేషన్స్ అన్నారు కదా, నిజంగా ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఒక ఆత్మన్యూన్యత భావం కింద పడిపోతుంది.
ఖచ్చితంగా వస్తుంది దీనివల్ల.
ఎవరికైనా పర్లేదు, ఇప్పుడు స్కూల్కి చిన్న చిన్న ఏజ్ పిల్లలు వెళ్తూ ఉంటారు, పాపం వాళ్ళు కూడా డ్రెస్సులు వేసుకోవాలన్నా ఆడుగా ఉన్నాయని ఇబ్బందిగా నేను చాలా మందిని చూసాను. అంటే మా కాలేజీకి వస్తూ ఉంటారు, మేడం ఏంటి మేడం ఇది వేసుకుంటే ఇది స్ట్రైట్ కట్ అంటే ఏదో అన్ని పేర్లు చెప్తా ఇది చేస్తా బాధపడతా ఉంటారు.
యా
నేను అదంటాను, మా నీ ఒంటికి నీకు ఏది నప్పుతుంది, నీకు ఏది వేసుకోవాలంటే you can enjoy, అది చేస్తూ ఉండు.
యా యా
బట్ ఏంటంటే అది నీకు సాటిస్ఫైగా ఉందా, ఎదురు చూసే వాళ్ళకు కూడా సాటిస్ఫైగా ఉంటుందా, అది చూసుకొని నువ్వు వేర్ చేయి.
కరెక్ట్.
అంతేగాని ఏదో ఆడుగా కనబడాలని కాదు, నువ్వు కావాలని ఆడుగా కనబడట్లేదు, ఉన్నదాన్ని నువ్వు చేయలేవు. కానీ ప్రాబ్లం ఏదో అది రెక్టిఫై చేసుకోవాలి. కానీ ఉన్న ప్రాబ్లంను పక్కన పెట్టి నువ్వు ఇంకా టెన్షన్ పడతా ఉంటుంటే టెన్షన్కి ఇంకా బరువు పెరుగుతారు పిల్లలు.
బరువు పెరుగుతారా?
టెన్షన్కి చాలా ఎక్కువ పెరుగుతారు బరువు, టెన్షన్కి పెరుగుతారు, నిద్ర లేకపోవడం వల్ల పెరుగుతారు.
అయ్యో,
అంతేకాకుండా ఏంటంటే ఈ కొందరు ఫుడ్ వల్ల అంటే ఏదంటే మామూలు ఫుడ్ మంచి ఫుడ్ వల్ల కాదు, బయట ఫుడ్ వల్ల కూడా కొందరికి పడక హీట్ అవుతుంటుంది.
జంక్ ఫుడ్ వల్ల
దానివల్ల హీట్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంటే ఏమవుతుందంటే వాళ్ళకు వెయిట్ అనేటువంటిది పుటాన్ అవుతూ ఉంటుంది.
పుట్ ఆన్ అవుతుంది.
సో అదొక కారణం. ఇంకా కొందరికి మీరు అన్నట్టు డెలివరీస్, నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకు ఒక రకంగా ఉంటుంది, సిజేరియన్ అయిన వాళ్ళకు ఒక రకంగా ఉంటుంది.
సిజేరియన్ అయిన వాళ్ళకి
అంతేకాకుండా ఇంకొకరికి ఏంటంటే ఈ కాలంలో, ఈ మధ్య కాలంలో ఫుల్ రెస్ట్ ఇస్తున్నారు. అంటే నువ్వు ఫస్ట్ మంత్ నుంచి మొదలు పెడితే 9th month వరకు మొత్తం ఏమీ చేయొద్దు, అసలు ఏమీ పని చేయొద్దు, వర్క్ చేయొద్దు, అసలు డెలివరీ అయ్యే వరకు, ఇలాంటి రెస్ట్రిక్షన్స్ ఉండేసరికి వాళ్ళు కొందరు వాళ్ళకు లేట్గా ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉండి లేట్గా వాళ్ళు కన్సీవ్ అవుతారు. ఆ టైంలో ఏంటంటే ఎక్కువ కేర్ తీసుకుంటారు. కేర్ ఎక్కువ అయిపోయి ఏమవుతుందని అంటే ఒళ్ళు వచ్చేస్తుంది. ఎక్కువసేపు కూర్చోవడం, ఎక్కువసేపు పడుకోవడం, ఎక్కువసేపు ఇది అవ్వడం వల్ల కూడా వాళ్ళకు ఒళ్ళు వచ్చేస్తుంది. ఎందుకంటే అది కాపాడుకోవాలి కదా అన్న ఇంటెన్షన్లో పాపం పాడవుతా ఇది అవుతూ ఉంటుంది.
కరెక్ట్.
సో ఈ విధంగా రకరకాలుగా కావచ్చు, డెలివరీ అయ్యాక రావచ్చు, లేదా కొందరికి ఇందాక చెప్పాను ఫైబ్రాయిడ్స్, సిస్ట్ ఇలాంటివన్నీ కూడా, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్కి కూడా, థైరాయిడ్కి కూడా, ఎస్ మెయిన్ వీటి వల్ల కొందరు లావుగా ఉండరు, కానీ గ్యాస్ట్రిక్ సమస్య వల్ల పొట్ట ఉబ్బినట్టు ఉండేసరికి ఎంతో లావుగా కనబడతారు, వాళ్ళు బెలూన్ లాగా కనబడిపోతూ ఉంటారు.
థైరాయిడ్ కూడా ఎగ్జాక్ట్లీ.
ఇలా రకరకాల మీరు అన్నట్టు రకరకాల ఇష్యూస్ ఇవన్నీ కూడా మనకు ఈ బరువు పెరగడానికి మనకు ఛాన్సెస్ ఉంటాయి. ఏంటి మరి ఇంట్లో మరి అదే నన్ను అంటారు చాలా మంది గృహిణులు, అమ్మ ప్రొద్దున్న లేస్తే మాకు పని అమ్మాయి కూడా లేదు, పొద్దున్న లేస్తే రాత్రి వరకు ఏదో ఒక పని చేస్తానే ఉంటాం, తిరుగుతూ ఉంటాం. ఆ తిరగడం తిరగడం అన్నారమ్మ, వాకింగ్ అనే ఎస్ కంపల్సరీ కొంచెం ఫిజికల్ వర్క్, ఎందుకంటే ఏదో కొంచెం టైంలో ఒక్క సమయం ఫిజికల్గా వర్క్ చేయడానికి కొంచెం కిందకి వచ్చి కాసేపు ఒక 10 minutes walking చేశారంటే మెంటల్గా ఫ్రెష్ అవుతాము, ఫిజికల్గా బాడీ ఫిట్గా ఉంటుంది.
ఆ తిరగడం తిరగడం కానే కాదు. నిర్దిష్టంగా దానికంటూ ఒక సమయం పెట్టుకొని చెయ్యాలి. కరెక్ట్.
మెయిన్ అక్కడ ఫిజికల్గా బాడీ ఎలా ఫిట్ ఉంటుందంటే ఊరికే ఇంట్లో నడిచింది ఒకటి, బయట నడిచేసరికి కొంచెం కాళ్ళు ఫ్రీ అవ్వడం, కాస్త ఇది అవ్వడం కూడా ఇవన్నీ కూడా, ఎందుకంటే కొందరికి వెరికోసిస్ వెయిన్స్ ఉంటాయి కాళ్ళల్లో, దానివల్ల నడవలేరు, అది కూడా మనకి రిలాక్స్ అవుతూ ఉంటుంది.
నడవలేదు, పెయిన్ ఉంటుంది.
ఇలా ఒక 10 minutes physical work compulsory చేయండి. ఎస్, ఇంకా ఫుడ్ విషయంలో అంటే మనం రెస్ట్రిక్షన్స్ చెప్పలేము, ఎవరి ఫుడ్ ఇంకా వాళ్ళ ఇష్టం, ఎవరి ఇంటిని బట్టి వాళ్ళు తింటూ ఉంటారు. ఎస్, ఇక్కడ మనం మరి వెయిట్ ఎలా తగ్గాలి, మనం వేదిక పరంపరలోనే ఉన్నాము. వేదికలో కనుక చెప్పినట్టయితే ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కొక్కలాగా చేస్తున్నాము. ఎస్, వెయిట్ లాస్కి సంబంధించి మనం ఆంజనేయ స్వామిని ఇన్వోక్ చేసుకుంటాం. ఎస్, ఆంజనేయ స్వామి సంబంధించినటువంటి మంత్ర సాధనలో మనము ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి ఒక మంత్ర సాధన ఉంటుంది, ఒక చిన్న వర్డ్ ఉంటుంది, అదేంటంటే లగీమా.
ఓ లగీమా, అరే పేరు భలే ఉంది గమ్మత్తుగా.
లగీమా, ఎస్, LAGHEEMA, లగీమా,
లగీమా.
LAGHEEMA, లగీమా. లగీమా అనేటువంటి వర్డ్ని మీరు ఏ రోజైతే స్టార్ట్ చేస్తారో, ఈ ఎపిసోడ్ చూడగానే మీరు స్టార్ట్ చేసినా కూడా ఆ రోజు మీరు వెయిట్ ఎంత ఉన్నారో ఒకసారి చూసుకోండి. 21 days అంటే
ఛాలెంజా మళ్ళీ?
ఒకసారి ఏంటంటే ఒకేసారి నేను 10 కిలోలు తగ్గాలి, ఒకేసారి 10 కిలోలు పెరగాలి అన్నా కూడా ఏంటంటే అది
సక్షన్ కాదు ఇది, లైపోసక్షన్ కాదు ఇది,
లైపోసెక్షన్ పక్కన పెడితే మనకేంటంటే అది హెల్తీ కూడా కాదు.
హెల్దీ కూడా కాదు. యా,
ఏదో చెప్తా ఉంటారు, జిమ్లోకి వెళ్ళి ఏదో ఉద్యమం లాగా చేసి ఆ జిమ్ని అదే అస్తమానం చేస్తూ తగ్గాలి తగ్గాలి అంటే ఇంకా పెరుగుతాం.
<laughs>
ఆ ఇంటెన్షన్ మనకి ఆ యాంగ్జైటీలో పెరుగుతాం తప్ప తగ్గం మనము. కాబట్టి మనకి ఏంటంటే మెల్లిగా స్లోగా ఒక 21 డేస్ టార్గెట్ పెట్టుకోండి. 21 డేస్లో డెఫినెట్గా 1 kg అయినా తగ్గుతారు. ఒక 2 kgs పెట్టుకోండి మీరు. ఒక 2-3 kgs తగ్గాలి అన్న ఇంటెన్షన్తో లగీమా లగీమా 3 అంటే డేలో 3 times, morning, afternoon, evening, ఇన్ని టైమ్స్ అని లెక్కలేదు, ఒక 10 minutes అనుకోండి. లగిమా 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 జస్ట్ అక్కడ మీ ఇంటెన్షన్ ఏంటి, నా వెయిట్ తగ్గాలి, బరువు అంటే ఎక్కడెక్కడైతే ఫ్యాట్ ఉందో అక్కడ ఫ్యాట్ అనేటువంటిది రిమూవ్ అవ్వాలి.
లగిమా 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 అనుకో.
ఇక్కడ తగ్గాలి అంటే ఏదో మరీ చీపురు పుల్ల ఏదో అవుతారని కాదు, మన ఫ్యాట్ అనేటువంటిది బర్న్ అవుతూ ఉంటుంది.
<laughs>
అంటే ఎక్సెస్ ఫ్యాట్ ఏదైతే ఉందో అదంతా కూడా మనకు పోతుంది. డెఫినెట్గా ఇది జరుగుతుంది, చేసి చూడండి. ఇది నాకు చాలా మంది వర్కౌట్ అయింది, చాలా మందికి కాదు నాకు కూడా వర్కౌట్ అయింది.
అవునా?
ఎందుకంటే ఎక్కువ తగ్గితే బాగుండదని నేను ఏమనుకోను. ఎందుకంటే నేను కొంచెం తగ్గానంటే అక్కడ మా నాన్నతో నాకు ఇబ్బంది.
<laughs>
ఆయన ఆయనకి ఏంటంటే నేను కొంచెం తగ్గాను అనుకో, పాపం నాకన్నా ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు.
వద్దంటారా? చిక్కిపోయావా చిక్కిపోయావనా?
మా అమ్మాయికి ఏదైనా ప్రాబ్లం ఉందా, ఏంటి నాన్న ఇంట్లో ఏమైనా ప్రాబ్లమా, నాకు చెప్పుకోలేని ఏమైనా సమస్యనా, ఎందుకో తగ్గావు నువ్వు అంటే ఇలా మాట్లాడుతూ ఉంటారు.
<laughs> ఒక్కగానొక్క గారాల పట్టి కదా మరి, ఆ మాత్రం ఉంటుంది.
ఎస్, ఆ బాధకి ఇంకా అసలు ఆయనకి ఏం చెప్పుకోలేక ఇంక ఇవన్నీ మనం చేయకుండా వదిలేస్తాం.
<laughs> రైట్.
అంటే ఓకే, నాకు ఎంతవరకు చాలు, నా బాడీకి ఎంత సూట్ అవుతుందో మనం అంతవరకు చేసుకుంటే చాలు. ఎవరో ఏదో అనుకున్నారు మనకు అనవసరం. ఎందుకంటే అది కావాలని పెంచుకునేది కాదు, హెల్త్ ఇష్యూస్ వల్ల మనకి ఇది అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఆత్మన్యూన్యత భావానికి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ లోనవ్వద్దు. పీస్ఫుల్గా ప్రాబ్లం వచ్చింది అంటే సాల్వ్ అనేటువంటిది కంపల్సరీ ఎలా సాల్వ్ చేయాలి అది చూసుకోవాలి. లగిమా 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 ఒక 10 minutes అనుకోండి, 10 minutes అనుకోండి.
ఎన్నిసార్లు? ఒక 10 minutes అనుకోమంటున్నారు. ఎప్పుడైనా మొదలు పెట్టుకోవచ్చు.
మీరు అనుకుంటూ ఉంటుంటే మీకు ఎక్కడైతే ఫ్యాట్ ఉంటుందో, నేను చెప్తున్నాను కదా, ఏదైనా మనకు సెన్సేషన్ ద్వారా తెలుస్తుంది. మీకు ఫ్యాట్ ఉన్న దగ్గర కంపల్సరీ మీకు రిలాక్స్ అయినట్టు, ఫ్యాట్ కొంచెం నాకు కరుగుతుంది, మీకు తెలుస్తుంది అది నాకు బర్న్ అవుతుందని. ఎందుకంటే మీరు చూస్తారు కదా, మీరు కావాలంటే మీరు పెట్టుకోవచ్చు, <laughs> ఏంటి కామెంట్స్ పెడతారు కదా, కామెంట్స్లో కూడా మీకు ఎలా ఉందన్న మీ ఫీలింగ్స్ చెప్పుకోవచ్చు.
తప్పకుండా పెట్టండి. మనం ఒక ఇంటరాక్షన్ అవసరం మనకి.
వెదర్ రైట్ are wrong అది ఏదైనా కావచ్చు, మీరు
సో ఈ పర్టికులర్
మంచిది కావచ్చు, చెడు కావచ్చు, పెట్టవచ్చు. ఎందుకంటే మంచి అవుతే చాలా మందికి మీరు ఫేవర్ చేసిన వాళ్ళు అవుతారు.
డెఫినెట్,
నిజంగానే దీనివల్ల నాకు ఇంత ఇది ఉందని.
ఎందుకంటే బోల్డన్ని డబ్బులు కూడా ఖర్చు చేస్తున్నారు దీని గురించి, వెయిట్ లాస్ అవ్వటం కోసం రకరకాల ప్రయత్నాలు అన్నీ మన చేతుల్లో ఉన్నవే, మనకు తెలిసినవే.
ఎస్, అవును అవును అవును,
డైట్ కూడా కంట్రోల్ ఖచ్చితంగా ఉండాలి. ఎట్లా పడితే అట్లా తినటం, 6 తర్వాత తినకుండా ఉంటే కూడా డెఫినెట్గా వెయిట్ లాస్ అయిపోతుంది, అందులో ఎట్లాంటి డౌట్ లేదు.
ఉండాలి, బెస్ట్. అవును,
6 తర్వాత ఇంకేం తినద్దు, ఇది ఒక నియమం పెట్టుకుంటే బాగుంటుందేమో.
అంతే. డైలీ ఒక 15 minutes మీరు వాక్ చేయండి, 10 to 15 minutes walk చేయండి, లగిమా లగిమా చేయండి. కొంచెం ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండండి. డెఫినెట్గా మీరు 21 డేస్లో ఒక 2 kgs 3 kgs target పెట్టుకోండి. ఈవెన్ 1.5 అన్న తగ్గుతారు, తగ్గి చూపిస్తారు. అది డెఫినెట్గా నేను చెప్పేది <laughs> దాదాపుగా ఇది అవుతున్నాయి కాబట్టి నా మీద నాకు నమ్మకము.
రైట్ అండి. ఇప్పుడు మీరు ఎలాగో ఇది చెప్పారు కాబట్టి, ఇంత కాన్ఫిడెంట్గా మీరు చెప్తున్నారు కాబట్టి, మీరు ఆల్రెడీ ఇందాక చెప్పారు, కమెంట్స్లో పెట్టండి. ఈ రోజు నుంచి ఈ ఎపిసోడ్ ఎప్పుడైతే చూస్తారో దాని నుంచి 21 days ఒకసారి అబ్జర్వ్ చేద్దాం మనం. నేను కూడా చేస్తాను, నేను కూడా అందులో ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నా, ఎస్ భాగస్వామ్యం అవుతున్నాను.
భాగస్వామ్యం.
సో ఖచ్చితంగా చేస్తాను, నేను కూడా ట్రై చేద్దాం, let's try.
మనం 21 డేస్ ఆగక్కర్లేదు, జస్ట్ లగి. నేను ఇందాక వాయో చెప్పాను మీకు. వాయో చెప్పినప్పుడు ఎలా అయితే గ్యాస్ట్రిక్ మనకు ఇది రిలీజ్ అవుతుందో, లగీమా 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 అనుకుంటూ పడుకోండి, కూర్చోండి, పడుకోండి, anywhere any time any type అంటే ఎలా కూర్చొని చేసినా కూడా మనకు బర్నింగ్ సెన్సేషన్ మనకు తెలుస్తుంది. కంపల్సరీ సెన్సేషన్ అంటే ఇప్పుడు లగీమా లగీమా అనుకుంటూ ఉంటుంటే చేతులు ఇవన్నీ మనకు ఊగిపోయినట్టు ఇది తెలుస్తుంది, వైబ్రేషన్స్ వస్తాయి.
తెలుసు.
ఎందుకంటే ఆ పవర్, ఆంజనేయ స్వామి మంత్రానికి ఉన్నటువంటి పవర్ అలాంటిది.
Right right, beautiful,
yes, ఎందుకంటే నేను ఇంకేదో ఇంగ్లీష్ ఏదో నమ్ముకొని చెప్పట్లేదు, దేవుళ్ళ వేదాలను నమ్ముకొని చెప్తున్నాను, నేను వేదపరంగా వెళ్తున్నాను.
<laughs> amazing అమేజింగ్. ఇది మాత్రం చాలా చాలా అవసరం అండి. చాలా చక్కగా మాకు చెప్పారు. ఒకవేళ మర్చిపోతున్నాం, త్రిసంధ్యలు అంటే పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం కూడా అనుకోవాలి అని చెప్తున్నారు కాబట్టి ఒక అలారం పెట్టుకోవటము, లేకపోతే ఏదైనా గుర్తు రావటం కోసం
అదంతా ఒకవేళ గుర్తు రాకపోయినా మీరు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు అనుకోండి. 3 times, 3 per day ఇన్ని టైమ్స్ అనే లేదు, అది ఎటువంటి హార్మ్ఫుల్ కాదు.
అసలు అనుకుంటూ ఉండొచ్చు.
మీరు ఎంత అనుకుంటే అంత మీకు హెల్ప్ అవుతుంది అనుకోండి, అంతే.
రైట్, బ్యూటిఫుల్ అండి, చాలా రైట్.
ఎప్పుడు వీలవుతే అప్పుడు అనుకోండి మీరు.